Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త చెప్పింది. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతులకు పెట్టుబడి సాయం కూడా అందించబోతోంది. ఎలక్షన్ సమయంలో తెలంగాణ congress party ఇచ్చిన హామీ ప్రకారం రైతులకు Rythu Bharosa పథకం కింద సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పింది. మళ్లీ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని కుదించి ఎకరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పింది. ఇక ఆ పన్నెండు వేలు కూడా రెండు విడతల్లో అందిస్తామని congress ప్రభుత్వం వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే మొదట విడత యాసంగి సంబంధించిన రైతులకు పెట్టుబడి సాయం ఆరు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ఇక ఇప్పటికీ యాసంగి సంబంధించిన పెట్టుబడి సాయం కింద యాభై ఏడు లక్షల మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో ఆరు వేలు చొప్పున డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. అది కూడా నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే. కాబట్టి మిగిలిన పద్దెనిమిది లక్షలు రైతులకు కూడా యాసంగి సంబంధించిన పెట్టుబడి సాయం మే రెండో వారంలోపు రైతుల బ్యాంకు ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామంటూ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. అలాగే నాలుగు ఎకరాలు పైబడి వ్యవసాయం చేస్తున్న రైతులకు కూడా ఎకరానికి ఆరు వేలు చొప్పున పెట్టుబడి సాయం విడుదల చేయబోతున్నట్టు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఈ మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం మరో నాలుగు వేల కోట్లు అవసరమవుతుందని అంచనాలు వేసింది. అయితే నాలుగు ఎకరాల పైబడి వ్యవసాయం చేసుకుంటున్న రైతులకు Rythu Bharosa కింద యాసంగి పెట్టుబడి సాయం బ్యాంకు ఖాతాల్లోకి మే రెండో వారం లోపు పూర్తి చేయబోతున్నట్టు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త చెప్పింది. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతులకు పెట్టుబడి సాయం కూడా అందించబోతోంది. ఎలక్షన్ సమయంలో తెలంగాణ congress party ఇచ్చిన హామీ ప్రకారం రైతులకు Rythu Bharosa పథకం కింద సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పింది. మళ్లీ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని కుదించి ఎకరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పింది. ఇక ఆ పన్నెండు వేలు కూడా రెండు విడతల్లో అందిస్తామని congress ప్రభుత్వం వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే మొదట విడత యాసంగి సంబంధించిన రైతులకు పెట్టుబడి సాయం ఆరు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ఇక ఇప్పటికీ యాసంగి సంబంధించిన పెట్టుబడి సాయం కింద యాభై ఏడు లక్షల మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో ఆరు వేలు చొప్పున డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. అది కూడా నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే. కాబట్టి మిగిలిన పద్దెనిమిది లక్షలు రైతులకు కూడా యాసంగి సంబంధించిన పెట్టుబడి సాయం మే రెండో వారంలోపు రైతుల బ్యాంకు ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామంటూ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. అలాగే నాలుగు ఎకరాలు పైబడి వ్యవసాయం చేస్తున్న రైతులకు కూడా ఎకరానికి ఆరు వేలు చొప్పున పెట్టుబడి సాయం విడుదల చేయబోతున్నట్టు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఈ మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం మరో నాలుగు వేల కోట్లు అవసరమవుతుందని అంచనాలు వేసింది. అయితే నాలుగు ఎకరాల పైబడి వ్యవసాయం చేసుకుంటున్న రైతులకు Rythu Bharosa కింద యాసంగి పెట్టుబడి సాయం బ్యాంకు ఖాతాల్లోకి మే రెండో వారం లోపు పూర్తి చేయబోతున్నట్టు తెలుస్తోంది.